నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రభుత్వ భవనాల్లో, స్థలాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభలు, సమావేశాల నిర్వహణకు ముందస్తు అనుమతి తీసుకోవాలన్న కర్ణాటక సర్కార్ ఆదేశాలపై హైకోర్టు తాత్కాలికంగా స్టే విధించింది. ఇంతకుముందు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై కర్ణాటకలో నిషేధం విధించాలంటూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు మంత్రి ప్రియాంక ఖర్గే లేఖ రాశారు. దీనితో సిద్ధరామయ్య ప్రభుత్వం ఈ నెల 18న ఈ ఆదేశాలు జారీ చేసింది. అనుమతి లేకుండా 10 మందికి మించి ప్రభుత్వ ప్రాంగణాల్లో ఆర్ఎస్ఎస్ సమావేశాలు నిర్వహించడం చట్టవిరుద్ధమని ప్రకటించింది. ప్రైవేటు సంస్థలు, సంఘాలు తమ కార్యకలాపాల కోసం ప్రభుత్వ మైదానాలు, రహదారులు, బహిరంగ ప్రదేశాలు, విద్యాసంస్థల ఆవరణాన్ని వినియోగించుకోవాలంటే ముందస్తు అనుమతి తప్పనిసరి అని ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఉత్తర్వులను ఎవరైనా ఉల్లంఘిస్తే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అన్ని జిల్లాల యంత్రాంగాలను ఆదేశించింది. అయితే రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను నిషేధించే ఉద్దేశంతోనే సిద్ధరామయ్య ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని బీజేపీ తీవ్రంగా ఆరోపిస్తోంది. ఈ క్రమంలోనే ప్రభుత్వం ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ హుబ్బిలిలోని పునస్తేన్ సేవా సంస్థ కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను justice M Nagaprasanna single judge bench విచారణ చేసింది. పిటిషనర్ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది అశోక్ హరానాహల్లి తన వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కుపై పరిమితులు విధిస్తోంది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పార్కులో పార్టీ మీటింగ్ జరిగినా అది చట్టవిరుద్ధమైన సమావేశం అయిపోతుంది. రాష్ట్రంలో పోలీస్ చట్టం అమల్లో ఉండగా ప్రభుత్వం ఇలాంటి పరిపాలనా ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని వాదించారు. ఈ వాదనలు విన్న ధర్మాసనం ఈ ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం ఇంకేమైనా సాధించాలని అనుకుంటుందా అని సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించింది. అయితే దీనికి సరైన సమాధానం ఇవ్వడానికి ఒకరోజు సమయం కావాలని ప్రభుత్వ న్యాయవాదులు కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు కర్ణాటక ప్రభుత్వం, హోంశాఖ, డీజీపీ, హుబ్బాలి పోలీస్ కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగంలోని Article 19(1A), Article 19(1B) కింద కల్పించిన ప్రాథమిక హక్కులను కర్ణాటక ప్రభుత్వం హరించిందని హైకోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో అనుమతి లేకుండా 10 మంది గుమికూడితే అది నేరమని ఉంది. అంటే రోడ్లు, పార్కులు, మైదానాలు, సరస్సులు మొదలైన వాటిలో కూడా ప్రవేశించకుండా పరిమితులు విధించారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కును ప్రభుత్వ ఉత్తర్వు ద్వారా తీసేయలేం. అందువల్ల ప్రభుత్వ ఉత్తర్వుపై స్టే విధిస్తున్నాం. తదుపరి విచారణ నవంబర్ 17కు వాయిదా వేస్తున్నామని హైకోర్టు పేర్కొంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి 100 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో భారీ స్థాయిలో కవాతులు నిర్వహించాలని కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు భావించారు. ఇదే సమయంలో కాంగ్రెస్ నేత మంత్రి ప్రియాంక్ ఖర్గే ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై రాష్ట్రంలో నిషేధం విధించాలంటూ సీఎం సిద్ధరామయ్యకు లేఖ రాశారు. దీంతో సిద్ధరామయ్య సర్కార్ ఈ నెల 18న సదరు ఉత్తర్వు జారీ చేసింది. కర్ణాటకలో రాజకీయ రగడకు దారితీసింది. రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ ను నిషేధించడమే లక్ష్యంగా సిద్ధరామయ్య ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని బీజేపీ నేతలు ఆరోపించారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉత్తర్వులకు సవాల్ చేస్తూ ఓ సంస్థ హైకోర్టులో పిటిషన్ వేసింది. ప్రస్తుతం ప్రభుత్వ ఉత్తర్వులపై స్టే విధించిన హైకోర్టు తదుపరి విచారణను high court single judge bench November 17వ తేదీకి వాయిదా వేసింది. మరి ఆర్ఎస్ఎస్ని నిషేధించడం అనేది కర్ణాటకలోని Siddaramaiah ప్రభుత్వం చేస్తున్న అతిపెద్ద తప్పిదం అంటారా కాదా? కోర్టులో ఎలాంటి తీర్పు రాబోతుంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.